Karimnagar జిల్లా ఎమ్మెల్సీ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఇండిపెండెంట్ అభ్యర్థులు ఆందోళనకు దిగారు. రీ ఎలక్షన్ పెట్టాలని స్వతంత్ర అభ్యర్థులు డిమాండ్ చేశారు. బ్యాలెట్ బాక్సులో చాలా వరకు చెల్లని ఓట్లున్నాయన్నారు. 50,000కు పైగా చెల్లని ఓట్లున్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. కొత్త ఓటర్లకు అధికారులు అవగాహన కల్పించలేదని ఇండిపెండెంట్ అభ్యర్థులు ఆరోపించారు. మనం 10TV screen పైన చూడొచ్చు. కౌంటింగ్ కేంద్రం వద్ద స్వతంత్ర అభ్యర్థులు అక్కడ ఆందోళనకు దిగారు. దీంతో కొంత ఉద్రిక్త వాతావరణం అయితే అక్కడ మనకు కనిపిస్తుంది. కరీంనగర్ జిల్లా ఎమ్మెల్సీ కౌంటింగ్ సెంటర్ దగ్గర ఇండిపెండెంట్ అభ్యర్థులు ఆందోళన నిర్వహిస్తూ ఉన్నారు. మరింత సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి సతీష్ మనకు అందుబాటులో ఉన్నారు. సతీష్, అసలు ఏం జరిగింది? ప్రధానంగా ఏమైనా డిమాండ్ చేస్తున్నారు ఇండిపెండెంట్ అభ్యర్థులు?
ఎస్ హరీష, కరీంనగర్ కౌంటింగ్ సెంటర్ వద్ద స్వతంత్ర అభ్యర్థులు ఆందోళన దిగడం జరిగింది. వారంతా కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఈ ఎన్నికలు ఎమ్మెల్సీ ఎన్నికలు రద్దు చేసి రీ ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పి వారంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే దాదాపు చెల్లని ఓట్లు ఎక్కువ పడ్డాయి, దాదాపు 50,000 ఓట్లు చెల్లని ఓట్లు పడ్డాయి. చెల్లని ఓట్ల కారణం ఎవరంటే అధికారులే. కేవలం అధికారుల నిర్లక్ష్యం కారణంగానే ఆ చెల్లని ఓట్లు పడ్డాయని చెప్పి స్వతంత్ర అభ్యర్థులు ఆరోపించడం జరుగుతుంది. ప్రధానంగా ఎన్నికల నిర్వహణ పైన అధికారులు దృష్టి సారించారు. కానీ వారు గ్రాడ్యుయేట్స్ సంబంధించి కావచ్చు, ఎవరైతే ఓటర్లు ఉంటారో ఆ ఓటర్లకు సంబంధించి కొంత అవగాహన కల్పించని కారణంగానే ఈరోజు చెల్లని ఓట్లు ఎక్కువ నమోదాయి. దీనికి అంతా కూడా అధికారుల నిర్లక్ష్యము, ప్రభుత్వ అధికారులే కారణం అని చెప్పి స్వతంత్ర అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన నిర్వహించడం జరిగింది. వారు దాదాపు 10 నుంచి 12 మంది ఉదయం నుంచి కౌంటింగ్ హాల్లోనే అక్కడ కౌంటింగ్ ప్రాసెస్ను ప్రక్రియను గమనించడం జరిగింది. వారు అక్కడ గమనించినటువంటి అంశాలను ప్రస్తావిస్తూ బయటికి వచ్చి ఆందోళన చేశారు. దాదాపు చెల్లని ఓటు ఇన్వాలిడ్ ఓట్లను కౌంట్ చేస్తున్న సందర్భంలో చెల్లని ఓట్లు ఎక్కువ కనిపించాయి. అవి దాదాపు 50,000 పైగా ఉంటాయని చెప్పి ఆ స్వతంత్ర అభ్యర్థులు చెబుతున్నారు. దాదాపు 2.5 లక్షల ఓట్లు పోలాయి. ఆ ఓట్లను కౌంటింగ్ చేసేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా ఉదయం నుంచి శ్రమిస్తుంది. అందులో ఇన్వాలిడ్ ఓట్లు ఎక్కువ ఉండడం కారణంగా 2 లక్షల ఓట్లు మాత్రమే కౌంటింగ్కి వస్తాయి. దీంతో పెద్ద ప్రయోజనం ఏంటి? అసలు ప్రయోజనం ఉండదు. ఎన్నికల్లో పోటీ చేసినటువంటి ప్రధాన పార్టీకి సంబంధించిన అభ్యర్థులు కూడా ఎక్కువగా ప్రలోభాలకు గురి చేయడం జరిగింది. డబ్బు అధికంగా ఖర్చు పెట్టారు. ఈ కారణాలన్నిటితోటి ఈ ఎన్నికలను రద్దు చేయాలని చెప్పి వారంతా కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ఉదయం కౌంటింగ్ ప్రాసెస్ ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం అయితే ఇంకా కూడా కౌంటింగ్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. టీచర్స్ సంబంధించినటువంటి ఎన్నికల కౌంటింగ్ మాత్రం ప్రస్తుతం అయితే ప్రారంభం కావడం జరిగింది. ఇక గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ మాత్రం కొనసాగుతుంది. ఓట్లన్నీ కూడా ఒక బెండలుగా కడుతున్నారు. 25 ఓట్లను ఒక బెండలు కట్టి వాటిని అన్ని కూడా తర్వాత కౌంటింగ్ అనేది ప్రాసెస్ మొదలు పెట్టడం జరుగుతుంది. ప్రస్తుతం అయితే ఇంకా కూడా కౌంటింగ్ మాత్రం కొనసాగడం, కేవలం ప్రాసెస్ మాత్రం కొనసాగుతుంది. అయితే ఇప్పటి వరకు జరిగినటువంటి ప్రాసెస్లో చెల్లని ఓట్లు ఎక్కువ ఉన్నాయి. ప్రతి బ్యాలెట్ బాక్స్ ఓపెన్ చేసినటువంటి క్రమంలో మొదటి ప్రాధాన్యత ఓట్లు చాలా చెల్లకుండా చెల్లకుండా పోయాయని చెప్పి అభ్యర్థులు చెప్తున్నారు.
Okay,
ఎందుకంటే మొదటి ప్రాధాన్యత ఓటు 1 నంబర్ వేయవలసి ఉంటుంది. ఆ 1 నంబర్ వేసే క్రమంలో కొందరు రోమన్ నంబర్ కావచ్చు, కొందరు 01 కావచ్చు, కొందరు రైట్ మార్క్ కావచ్చు, ఇటువంటి కొందరు సిగ్నేచర్ కావచ్చు, ఇటువంటి తప్పిదాలు చేస్తారు. ఈ తప్పిదాల కారణంగా ఓట్లు చెల్లకుండా ఎక్కువ పోయాయి కాబట్టి ఖచ్చితంగా రీఎలక్షన్స్ పైన స్వతంత్ర అభ్యర్థులు ఎక్కువ డిమాండ్ చేస్తున్నారు. కాసేపటి క్రితం మాత్రం స్వతంత్ర అభ్యర్థులు ఇక్కడ ఆందోళన చేయడం జరిగింది. ప్రస్తుతం అయితే కౌంటింగ్ ప్రాసెస్ అనేది మాత్రం కొనసాగుతుంది. ఈరోజు రాత్రి వరకు మాత్రం టీచర్స్ సంబంధించినటువంటి ఒక ఫలితం వెల్లడే అవకాశం మాత్రం కనిపిస్తుంది. ఈ రేపు మాత్రం గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ మొదలయ్యే అవకాశం మాత్రం కనిపిస్తుంది.
right.
హరీష.
Yes, thank you Satish.